హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజైతే నేనైతే క్యారెట్, టమాటా, కొంచెం అల్లము, అలానే కొబ్బరి వేసి పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. మనకి దోశలకు బాగుంటుంది, అలానే బోండాలకు కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నా. బయట వర్షం పడుతుంది, ఈవినింగ్ అయింది, వేడి వేడిగా ఏదైనా చేసుకొని తినాలనిపిస్తుంది. స్కూల్ నుండి పిల్లలు కూడా వచ్చారనమాట. వాళ్ళ కోసం అయితే పునుగులు చేస్తున్నాను. బోండా కానీ పునుగులు, పెద్దగా వేసుకుంటేనేమో పునుగులు, పెద్దగా వేసుకుంటేనేమో బోండాలు, చిన్నగా వేసుకుంటే పునుగులు అనమాట. సో ఇప్పుడైతే నేను చేస్తున్నాను. అలానే ఇంట్లో ఉన్న వాటితోనే చట్నీ కూడా చేస్తున్నాను అనమాట. క్యారెట్ వేసి అల్లం వేసి క్యారెట్ పచ్చడి అయితే చేస్తున్నాను. నా డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేను ఏ కలర్ అయితే బుక్ చేస్తానో యాజ్ టీజ్గా అదే కలర్ వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుంది. మనకి డైలీ వేర్కి కూడా ఈ డ్రెస్సులు వేసుకోవచ్చు. అలానే చిన్న చిన్న ఏదన్నా అకేషన్స్ అయినా కూడా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. సేమ్ నేను యోధా ఇవైతే బుక్ చేసుకున్నాం అనమాట. అనుష్ కలెక్షన్ నుండి అయితే బుక్ చేసుకున్నాం. చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాము. మీకు ఎవరికైనా ఇలాంటి డ్రెస్సులు కావాలి అని అనుకుంటే ఆర్డర్ చేసుకోండి. Thank you అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయిందండి. సో ఒక పావు కిలో అల్లం అయితే తీసుకొని పొట్టు తీసి నీట్గా కడిగి ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే ఒక పావు కిలో తక్కువ ఉన్న ఎల్లిపాయలు కూడా ఇలా వలిచి పక్కన అయితే పెట్టుకున్నాను. బయట అయితే నైట్ నుండి వర్షం అయితే బాగా పడుతుందండి, చల్లగా ఉంది. వేడి వేడిగా ఏదైనా చేసుకొని తింటే బాగుంటుంది అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. క్యారెట్ ఒక 2 క్యారెట్లు, ఒక రెండు టమాటాలు, చిన్న కప్పుడు కొబ్బరి, అలానే ఒక 3 ఇంచుల అల్లం తీసుకొని నీట్గా కడిగేసి ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అలానే కొంచెం ఇడ్లీ పిండి, దోశ పిండి మిగిలిందండి. అది మొత్తము ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను నేను. మార్నింగ్ అయితే దోశ చేశాను, ఇంకొంచెం పిండి ఉంది. వేడివేడిగా ఏమైనా చేస్తే పిల్లలు కూడా తింటారు అని చెప్పేసి బోండా అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఈ మిగిలిపోయిన పిండినంతా ఒక బౌల్లో తీసుకొని దీంట్లో వేసుకోవాలి. మైదా కూడా వేసుకోవచ్చండి. మైదా అయితే నేనైతే వేయట్లేదు. ఇప్పుడైతే గోధుమ పిండి అయితే వేస్తున్నాను అనమాట. గోధుమ పిండితో చేస్తున్నాను ఈ బోండాలు. గోధుమ పిండితో పునుగులు చేసుకోవచ్చు, బోండా చేసుకోవచ్చు, చపాతీ, పూరి అన్నీ చేసుకోవచ్చు అనమాట. ఒక 2 గుంట గంట ఉంటుంది కదండి, గుంట గంటతో ఒక 2 గంటలు అయితే వేసాను గోధుమ పిండి. అలానే ఇప్పుడు పుల్లటి పెరుగు అనమాట. గుంట గంటతో 2 గంటలు పెరుగేస్తున్నాను. మొన్న బయటకు వెళ్ళినప్పుడు నైట్ టైంలో పెరుగు బయట పెట్టి వెళ్ళటం వల్ల పులిపెక్కింది. సో పుల్లటి పెరుగుని మనం మజ్జిగ చారు చేసుకోవచ్చు, మా పెరుగు చట్నీ అంటారు అది చేసుకోవచ్చు. అలానే మజ్జిగ చల్లమిరపకాయలు అంటారు అది చేసుకోవచ్చు. పునుగులు కూడా చేసుకున్నా బాగుంటుంది అనమాట. అచ్చం పెరుగు గోధుమ పిండి అదే మైదా పిండితో కూడా పునుగులు బోండాలు వేస్తారు. నేనైతే గోధుమ పిండి వేసానండి. ఇప్పుడు పెరుగు అలానే గోధుమ పిండి, కొంచెం దోశ పిండి, ఇడ్లీ పిండి మిగిలిపోయిందిగా, ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకుంటేనే చాలా బెటరు స్పూన్తో కన్నా. దీంట్లో సాల్ట్ అయితే వేసుకోవాలండి.
కెమెరా పెట్టయితే వీడియో తీస్తున్నా, ఎవరు లేరు తీసేవాళ్ళు. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుండి అయితే రాలేదు. ఒక స్పూన్ సాల్ట్ వేసి, ఆల్రెడీ దోశ పిండి ఇడ్లీ పిండిలో కొంచెం పిండిలో సాల్ట్ వేసి ఉంచుతాం కాబట్టి ఒక స్పూన్ సాల్ట్ వేసాను. కొంచెం అయితే జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడైతే ఈ పిండిని దీంట్లో కొంచెం జీలకర్ర అయితే వేసానండి. చేత్తో కలుపుకుంటేనే. నేనైతే దీంట్లో సోడా ఉప్పు, బేకింగ్ సోడా అంటారు కదండి, అది కూడా ఏమి వేయట్లేదండి. కొందరికి పడుతుంది, కొందరికి సోడా ఉప్పు కూడా పడదండి. మైదా కూడా కొందరికి పడుతుంది, కొందరికి పడదు. కాబట్టి గోధుమ పిండితో అయితే వేస్తున్నాను. పిండి కలిపి ఒక గంట సేపు పక్కన పెట్టామనుకో మంచిగా పిండి పులిసిద్ది. అందులో ఒకటి పుల్లటి పెరుగు వేసాం కాబట్టి పుల్లటి పెరుగు వేసినప్పుడు సోడా ఉప్పు వేయని అవసరం లేదండి. చూసారా ఇలా ఉంది. మనం ఇలా చేత్తో వేసుకోవచ్చు, స్పూన్తో కూడా వేసుకోవచ్చు. బయట హోటల్ వాళ్ళైతే ఇలా భలే చేస్తారండి, ఇలా పెద్ద పెద్దగా, అంటే అచ్చం మైదాలో పెరుగు వేసి వాళ్ళు బాగా నైట్ కలిపి పెట్టుకుంటారండి. గట్టిగా కలిపి పక్కన పెట్టేసుకొని చేయి తడుపుకుంటూ వేస్తారు ఇలా. మా యోధాఖానానికి ఏమో చిన్న చిన్న పునుగులు ఇష్టం ఈవినింగ్ టైంలో. ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినరండి, పూరీలు బోండాలు అలాంటివి ఎక్కువ తినరు. ఎప్పుడో ఒకసారి తినండి అని చెప్తే యోధా నాన్న అనేది తింటారు అనమాట. ఇలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి పిండిని. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని, నేను కళాయిలు ఏం తేయలేదండి, అన్నీ ఖమ్మంలోనే ఉండిపోయాయి. మళ్ళీ ఒక 2 డేస్ హాలిడేస్ వస్తే ఖమ్మం వెళ్ళి తీసుకొని వస్తా. పచ్చిమిర్చి కూడా అయిపోయాయండి ఈరోజు. పచ్చిమిర్చి కూడా లేదు, ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. అది కొంచెం తడిగా ఉంది కాబట్టి వేడి అవ్వాలి. ఎండుమిరపకాయలు వేసానండి. పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి అయితే లేవు ప్రస్తుతానికి. బయట వర్షం పడుతుంది, బయటికి వెళ్ళి తీసుకొచ్చే వాళ్ళు కూడా ఎవరు లేరండి. మా వారు కూడా పని మీద బయటికి వెళ్ళారు. ఇప్పుడైతే దీంట్లో ఒక 2 పావులు ఆయిల్ అయితే వేస్తున్నాను. చిన్న పావు అండి ఇది, మరి పెద్దదేం కాదు.
వర్షం పడినప్పుడు బయటకు వెళ్ళి ఏమైనా తెచ్చుకోవాలన్న ఇబ్బందేనండి. కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోనే మనకి బోండాలోకి, పునుగుల్లోకి చట్నీ చేసుకోవచ్చు అనమాట. ఎండుమిరపకాయలు అయితే వేగిపోయాయండి. వీటిని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందామండి. చూసారు కదా, ఎమ్మటే వేగిపోయాయి. ఇవైతే ఇలా తీసి పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లో కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర అండి, కొన్ని ఆవాలు, ఒక 4-5 మెంతులు కూడా వేసానండి. చూసారు కదా, చిటపట్లు ఆడిపోయాయి. వీటిని కూడా తీసి ప్లేట్లో వేసుకుందామండి. చిటపట్లు ఆడితే చాలండి. వేడివేడి అన్నంలో కూడా బాగుంటుందండి ఈ పచ్చడి, బాగుంటుంది వేడి వేడి అన్నంలో కూడా ఈ క్యారెట్ పచ్చడి. ఇప్పుడు దీంట్లో అల్లం ముక్కలు, కొబ్బరి, క్యారెట్ ఇవన్నీ వేసుకొని మంచిగా మగ్గనివ్వాలండి. కొందరు క్యారెట్ టమాటా వేసి పచ్చడి చేస్తారు, కొందరేమో కొంచెం చింతపండు కూడా వేసి చేస్తారనమాట. నేను చింతపండు బదులు టమాటా వేసానండి. క్యారెట్ ముక్కలు, కొబ్బరి ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం బెల్లం వేస్తానండి లాస్ట్కి. ఇంకా చింతపండు వేయట్లేదు, మీకు కావాలంటే చింతపండు వేసుకోవచ్చు. వీటిని కొంచెం మగ్గనివ్వాలి. ఇంకా ఆయిల్ అవసరం లేదండి, అవే ఉడికిపోతాయి. మనకి ఆయిల్ ఆల్రెడీ ఇందాక వేసిన ఆయిల్ కొంచెం ఉంది కదా, సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. మా యోధాకు కూడా చాలా ఇష్టం ఈ క్యారెట్ పచ్చడి, క్యారెట్ అల్లం పచ్చడి.
క్యారెట్ ముక్కలు, అల్లం ముక్కలు, కొబ్బరి ముక్కలు కూడా మంచిగా ఆయిల్లో మగ్గాయండి. ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలండి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పడుతున్నాను అనమాట. దీంట్లో కొంచెం గల్లుప్పు, పసుపు వేసుకొని పట్టుకోవాలండి. పట్టుకుంటే మనకి అల్లం అనేది నల్లగా అవ్వకుండా ఫ్రెష్గా ఉంటుంది చిటికెడు పసుపు వేసి పట్టుకోవటం వల్ల. టమాటా ముక్కలు వేసిన తర్వాత మనకు కొంచెం వాటర్ వాటర్ దిగుతుందండి. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండే రెండు స్పూన్లు బెల్లం వేస్తున్నా. బెల్లం కూడా వేసుకొని కలుపుకుందాము. దీంట్లోనే మంచిగా బెల్లం కూడా కరుగుతుంది ఈ వేడికి. ఇంకొక 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఎండుమిరపకాయలు అయితే మంచిగా చల్లారాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసాను. ఒక స్పూన్ మీద ఒక స్పూన్ ఉన్నారైతే సాల్ట్ అయితే వేసాను అనమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కూడా మనం ఈ కారపొడి కూడా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు వర్షాకాలం కదా, జలుబులు దగ్గులు వస్తవి, నోటికి ఏమీ తినబుద్ధి కాదు. ఇలా ఎండు మిరపకాయలు వేసి ఇలా జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇలా కారపొడిలా చేసుకొని వేడివేడి అన్నంలో తిన్నా సూపర్గా ఉంటుంది. కారపొడి ఎలా చేయాలి ఏంటనేది నేను చేసి చూపిస్తానండి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది కారపొడి. ఇడ్లీలోకి బాగుంటుంది, వేడివేడి అన్నంలో కూడా. మార్చిన కారం అంటారు కదండి, అది చేసి చూపిస్తాను నేను. ఇలా పట్టుకోవాలి. ఇవి కూడా చల్లారాయండి. మిక్సీ జార్లో వేసుకొని క్యారెట్ ముక్కల్ని, అలానే టమాటా, అల్లము, కొబ్బరి ఇవన్నీ కొంచెం చల్లారిపోయాయి. మిక్సీ పట్టుకోవడమే. ఒక్కసారి అయితే మూత తీద్దామండి. చూసారు కదా, ఇలా ఇలా పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా ఇలా పట్టుకుంటే మనకి అన్నంలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కూడా తినొచ్చు. దీంట్లో వెల్లిపాయ వేయలేదు, ఎందుకంటే నేను పోపు పెడదామని చెప్పేసి వెల్లిపాయ వేయలేదు. మీరు కావాలంటే వెల్లిపాయ వేసి పట్టేసుకొని తాలింపు పెట్టుకోకుండా అయినా కూడా తినొచ్చు అనమాట. ఇడ్లీలోకైనా, బోండాలోకైనా, వేడివేడి అన్నంలోకి, దోశలోకి కూడా చాలా బాగుంటుందండి, చపాతీలోకి కూడా. ఇప్పుడైతే దీన్ని తాలింపు వేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక చిన్న కళాయి అయితే పెట్టుకున్నానండి. తాలింపు కోసమని ఒక 2 పావుల ఆయిల్ అయితే వేస్తున్నాను. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, తాలింపు గింజలు ఒక స్పూన్ అయితే వేస్తున్నాను.
ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎల్లిపాయ అండి, కొంచెం ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. చిటికెడైతే పసుపు వేసుకోవాలండి. చిటికెడంటే చిటికెడు పసుపు. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని పక్కన పెట్టుకున్నాం కదండి, బౌల్లో తీసుకొని క్యారెట్ అల్లం పేస్ట్ చేసి పచ్చడిని ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. ఎప్పుడు క్యారెట్ పచ్చడి అలా కాకుండా ఒక్కసారి అల్లం వేసి క్యారెట్ పచ్చడిని ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. చూస్తారు కదండి ఎంత బాగుందో కదా. వేడి వేడి అన్నంలోకి, పునుగులు, బోండాలోకి, వడ, గార, చపాతీ, పూరీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి క్యారెట్ వేసి క్యారెట్ అల్లంతో ఇలా పచ్చడి చేయండి. క్యారెట్, అల్లము, కొబ్బరి, టమాటా వేసి కొంచెం బెల్లం వేసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు వేడి వేడి అన్నంలోకి, పునుగుల్లోకి, బోండాలో కూడా అదిరిపోయే పచ్చడి అనమాట. Super taste. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు క్యారెట్ అల్లంతోని ఇలా పచ్చడి చేయండి. వేడి వేడి అన్నంలోకి, పునుగుల్లోకి, బోండా, చపాతీ, దోశలో కూడా సూపర్ టేస్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. క్యారెట్ పచ్చడి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేయండి.
ఇంకా పునుగులు అయితే వేసానండి. పిండి కలిపి పక్కన పెట్టుకున్నా కదా, మంచిగా పిండి కూడా పులిసింది. ఈ లోపు అయితే పచ్చడి చేసేసరికి స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసి పునుగులు అయితే వేసుకుందాం. పిండి అయితే మంచిగా పులిసిందండి. 1 అవర్ దాకా ఉంచేసాను నేను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసేసుకున్న. ఆయిల్ కూడా బాగా వేడైంది. ఇప్పుడు చిన్న చిన్న బోండాలు అనుకోవచ్చు, పునుగులు అనుకోవచ్చు, చిన్న చిన్నగా అయితే వేస్తున్నాను అనమాట. కొంచెం పెద్దగా వేస్తే బోండాలు, చిన్నగా వేస్తే పునుగులు. ఎలా అన్నాను ఇలా అన్నాను అన్నది మనకి ఇలా కావాలంట. అంటే చేయి తడుపుకుంటూ వేసుకుంటే మనకి ఇంకా ఈజీగా వస్తవి. ఒక గిన్నెలో వాటర్ అయితే వేసేసుకొని మంచినీళ్ళు పెట్టేసుకున్న గిన్నెలో. ఇలా బయట వర్షం పడుతుంది కాబట్టి ఈవినింగ్ టైంలో కొంచెం వేడి వేడి బోండాలు కానీ బజ్జీలు కానీ గారెలు కానీ వేసుకొని తింటే ఈవినింగ్ టైంలో బాగుంటుంది. అటు పక్క అయితే టీ పెట్టానండి, టీ అవుతుంది. ఇంకా మా వారు రాలేదు, ఇప్పుడే పిల్లలు అయితే స్కూల్ నుండి అయితే వచ్చారు. స్టవ్ తగ్గించుకొని పెట్టుకోవడం వల్ల మనకి లోపల బోండా అయినా పునుగులైనా బాగా ఉడుకుతాయండి. బాగా ఆయిల్ వేడైన తర్వాత వేసామనుకో లోపల పిండి పిండి పిండిగా ఉంటాయి, పైన ఒకటే కాలుతాయి అన్నమాట. స్టవ్ తగ్గించుకొని పెట్టుకొని మీడియం మంట మీద ఈ బోండాలైనా పునుగులైనా చేసుకోవాలి. అప్పుడు పిండి పిండి లేకుండా చాలా బాగా వస్తాయి. ఈ పక్క అయితే టీ అయితే పెట్టా అండి, సన్నటి మంట మీద. టీ కూడా ఎక్కువసేపు మరిగితే టీ అనేది టేస్ట్ ఉంటుంది. టీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఈవినింగ్ అయింది, కొంచెం చల్లగా ఉంది వర్షం రావడం వల్ల. మిరపకాయ బజ్జీ, ఆలుగడ్డ బజ్జీ, కోడిగుడ్డు బజ్జీ, ఉల్లిగడ్డ పకోడీ, అరటికాయ బజ్జీ, పునుగులు, బోండాలు ఈవినింగ్ టైంలో బాగుంటాయండి. వర్షం పడుతూనే ఉంది నాన్ స్టాప్గా నైట్ నుండి. ఇలా తీసుకోవాలి. చూసారు కదా ఎంత బాగున్నాయో. అరణ ఒకసారి రావా, స్క్రీన్ షాట్ దీవా. అరనైతే టక్ టక్ ఒక 10 తీస్తుంది అనమాట. చూసారు, ఫోన్ పట్టుకో ఒక్క నిమిషం. స్టాండ్ నుండి ఇప్పుడే తీసామండి. చూసారు కదా ఎంత బాగున్నాయో, క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వస్తవి. గోధుమ పిండితో చేసిన బోండాలు అనుకోవచ్చు, పునుగులు అనుకోవచ్చు. నేను ఇంకా బోండాలు మాదిరిగా చేశాను అనమాట. మరి పునుగులు వేయాలంటే చాలా టైం పట్టిద్ది. బోండాలు అయితే కొంచెం మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, మీడియం సైజులో అయితే వేసాను అనమాట. గోధుమ పిండితో కూడా బోండాలు వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటాయి. ఇంకా అన్నం చిన్నగా, ఇంకా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకున్నా కూడా ఇంకా బాగుంటాయి అండి. గోధుమ పిండితో మనం అట్టు వేసుకోవచ్చు, బోండా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా ఆ విధంగా వేసుకోవాలి. చూసారు కదండి, గోధుమ పిండితోనైతే నేను ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ అని బోండా అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి అనమాట. మా ఆనంద్ తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పింది. హాయ్ అన్న.
హలో.
స్కూల్ నుండి వచ్చి ఫ్రెష్ అయిపోయింది.
బాగుంది.
క్యారెట్ వేసి అల్లం వేసి క్యారెట్ పచ్చడి అనమాట. అల్లం వేసి చేసా క్యారెట్ పచ్చడి. బాగుందా? ఓకే అండి, మా వారు వచ్చిన తర్వాత తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. అలానే ఇవి మొన్న సరుకులకి వెళ్ళినప్పుడు తెచ్చానమాట చిప్స్. వీటిని వేయించుకొని లైట్గా ఉప్పు కారం వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయి. పప్పుచారులోకి, రసంలోకి, పచ్చి పులుసులోకి కూడా బాగుంటాయి. పిల్లలు తింటారని వేయించుతున్నాను అనమాట. వీటిని కూడా వేయించుకొని మనం గాజు సీసాలో కానీ మంచి డబ్బాలో కానీ పెట్టుకుంటే ఒక 4-5 రోజులు కరకరలాడుతూ ఉంటాయి మెత్తబడకుండా. అన్నీ ఇలానే ఇలా స్టీల్ డబ్బాలోనైతే వేయించి పెట్టాను అనమాట. పిల్లలకి అన్నం తినేటప్పుడు నైట్ టైంలో కానీ చారులోకి తినడానికి ఉంటాయి అని చెప్పేసి వేయించి పెట్టాను. ఈవినింగ్ టైంలో కొంచెం పని తక్కువగా ఉంటుందండి. ఉదయం పూట అయితే బయట ఊడ్చలటం, గిన్నెలు, బట్టలు, అలానే టీలు, టిఫిన్లు, పిల్లలకు బాక్సులు కట్టడం, పిల్లల్ని రెడీ చేయటం, ఇది హడావిడిగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో కొంచెం పని తక్కువ ఉంటుంది కాబట్టి ఈవినింగ్ టైంలోనైతే ఇలా వేయించండి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా అటుకులు కూడా తీసుకొచ్చాను, వాటిని కూడా వేయించి డబ్బాలో వేయించి పెట్టేసుకుంటే పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తినడానికి కూడా బాగుంటుంది అనమాట.